అపోలో హాస్పిటల్లో ఉన్న అల్లు అర్జున్ దగ్గరకు వచ్చి మరి కొద్దిసేపటి క్రితం పవన్ కళ్యాణ్ మరి చిరంజీవి అయితే రంగంలో దిగినట్టుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం అల్లు అర్జున్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి సంగతి తెలిసిందే. అలా ట్రీట్మెంట్కి సంబంధించిన విషయాలు కూడా ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అల్లు అర్జున్ అపోలో హాస్పిటల్లో తన బ్యాక్ పెయిన్కి సంబంధించి ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఈ సందర్భంగా అల్లు అర్జున్ దగ్గరకు వచ్చి ఆయన ఎంతగానో మరి షాక్లో ఉన్నట్టుగా సమాచారం. ప్రస్తుతం అపోలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న అల్లు అర్జున్ దగ్గరికి కొద్దిసేపటి క్రితం పవన్ కళ్యాణ్ అలాగే మెగాస్టార్ చిరంజీవి వచ్చారట. తన ఆరోగ్యం గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. పుష్ప షూట్లో బిజీగా ఉండడం వల్ల మరి హెవీ షెడ్యూల్స్ చేయడం వల్ల తనకి ఇబ్బంది ఏర్పడిందని అయితే తెలుస్తోంది. కాబట్టి ఈ విషయం కూడా ఎంతో వైరల్గా మారుతోంది. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి ఇప్పుడు అల్లు అర్జున్కి మిగతా వాళ్ళందరూ కూడా కలిసి ఎంతగానో జాగ్రత్తలు తీసుకుంటున్నట్టుగా సమాచారం. కాబట్టి అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకుని ఎంతగానో షాక్లో ఉన్నారట. అపోలో హాస్పిటల్లో ఉన్నటువంటి అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళి పవన్ కళ్యాణ్ పరామర్శించారు. అలాగే మంచిగా జాగ్రత్తలు తీసుకోవాలని, ఏ విషయంలోనూ నెగ్లెక్ట్ చేయకూడదు. మరీ ఇంత రిస్క్ తీసుకొని షూట్స్ చేయాలా, కాస్తైనా జాగ్రత్తగా ఉండాలి కదా. మరి ఇప్పుడే నేషనల్ అవార్డు తీసుకున్నావు, ఈ సినిమాకి అంతకు మించిన అవార్డు తీసుకోవాలని కష్టపడుతున్నావు, మంచిదే. కానీ ఆరోగ్యం విషయం అనేది ప్రథమంగా ఉండాలి. ఆ తర్వాత సినిమాకి ఇంత గ్యాప్ తీసుకోవాల్సి వస్తుంది, అదంతా కూడా అవసరమా? ఫ్యామిలీకి, ఫిల్మ్కి అందరికీ ఇబ్బంది. కాబట్టి ప్లాన్స్ని సరిగ్గా చేసుకోవాలి, కాస్త జాగ్రత్త అంటూ సో చిరంజీవి ఎంతో అక్కరగా వచ్చి మరి ఎంతో చక్కగా పవన్ కళ్యాణ్తో కలిసి అల్లు అర్జున్ని పరామర్శించి వెళ్లారట.